కర్వేపాకు కారం టేస్ట్ చేస్తున్నానండి. ఇది రైస్లోకి మేము లంచ్లో తినేసాము, అప్పుడు వీడియో తీయటం కుదరలేదు. ఇప్పుడు మీకు టిఫిన్లో నేను టేస్ట్ చేసి చెప్తాను. ఈ కరివేపాకు కారం చాలా మంచిదండి. ఇందులో చింత చిగురు వేసాం, వెల్లుల్లి కూడా వేసుకున్నాము. సి విటమిన్, ఏ విటమిన్, అలాగే హార్ట్ కూడా చాలా మంచిది. వెల్లుల్లి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కంపల్సరీ మీరు ఒకసారి చేసుకోండి. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. నెయ్యి కూడా అవసరం లేదు. రైస్లో కూడా చాలా బాగుందన్నమాట. అవి పొద్దున్న తిన్నాడు, అందుకే మీకు ఇప్పుడు సూపర్ అని చెప్తాడు. చూడండి మీరే కావాలంటే. అవి అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తున్నాడు సూపర్ అని.
సూపర్.
కరివేపాకు మనం మంచి ఫ్రెష్ది, బాగా సువాసన ఉన్నది తీసుకోవాలండి. ముదిరిపోయిన ఆకు, మచ్చలున్న ఆకు, నల్లగా ఉన్న ఆకు తీసుకోకూడదు. బాగా ఫ్రెష్గా ఉన్న ఆకు తెచ్చుకొని ఇట్లా కొమ్మలు కొమ్మలు నీటిలో ముంచి కడిగితే మనకు బాగా క్లీన్ అవుతుంది అనమాట. ముందే ఆకులు దూసేసి నీళ్ళల్లో వేస్తే అంత బాగా క్లీన్ అవ్వదు. ఆకులు కూడా చాలా వరకు చిన్న చిన్న ఆకులు వెళ్ళిపోతాయి. ఇట్లా మనం కొమ్మలు కొమ్మలుగా కడుక్కొని నీళ్ళంతా పొడిచిపోయే వరకు ఒక గిన్నెలో కానీ లేకపోతే ఎక్కడన్నా దండానికి కానీ క్లిప్పు పెట్టి పెట్టుకుంటే ఆ కరివేపాకులోని వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ వాటర్ లేని కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అట్లాంటి ఆకు తీసుకోవాలి. మంచి సువాసన వస్తుంది, ఇల్లంతా వాసన వస్తుంది కరివేపాకు కడిగే దగ్గర నుంచి కూడా. ఈ కరివేపాకు అంతటిని కూడా బాగా దూసుకొని నీళ్ళలోనే ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిపోవాలి, తడి లేకుండా ఆరితే చాలు. మనకు గ్రీన్గానే ఉండాలి ఆకు. చక్కగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఒక 2 గంటల్లో ఆరిపోతుందండి. ఆ తర్వాత మనము ఈ ఆకుని ఇట్లా ఫ్రెష్గా ఉన్న ఆకుని పొడి చేసుకోవచ్చు. ఎందుకంటే మనం బాండీలో వేసి వేయించుతాం కాబట్టి కొంచెం వడబడుతుంది అనమాట. పొడి వస్తుంది, బాగుంటుంది, చాలా మంచి ఫ్లేవర్తో మంచి కలర్తో ఉంటుంది. కరివేపాకు అంతటిని కూడా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. హలో అండి, welcome to Telugu Ruchulu. ఈరోజు తెలుగు రుచుల్లో మనం కరివేపాకు చింతాకు రెండింటితో కారపొడి చేసుకుందాం. ఈ కారపొడి చాలా బాగుంటుంది. ఇప్పుడు చింత చిగురు సీజన్ కాబట్టి మనం చింత చిగురు తీసుకున్నాం. చాలా సూపర్గా ఉంటుంది. చూద్దాం రండి ఏమేం కావాలో దానికి.
ఎండుమిరపకాయలు పావు కేజీ. ఈ చింతాకు పొడి నేను ఇంట్లోనే ఎండబెట్టి కడిగి ఒక బట్ట మీద ఆరబోసానండి. ఇట్లా ఆరిన తర్వాత ఇలాగయింది. ఈ చింతాకు మనం ఇప్పుడు కారపొడిలో ఉపయోగించబోతున్నాం. ఇది 50 గ్రామ్స్ ఉంది. కొలత వేస్తే మనకి ఎంత ఉంటే అంత వేసేసుకుందాం. చింత చిగురు, ఎండబెట్టిన చింత చిగురు, కరివేపాకు. ఈ కరివేపాకు ఎంత కరివేపాకు తెచ్చాను మార్కెట్ నుంచి, అది కడిగి ఆరబోసి కొంచెం వడబడేలేకే ఇది అయిందనమాట. ఇది తూకం వేస్తే మనకి 110 గ్రాములు వచ్చింది. జీలకర్ర ఒక హాఫ్ కప్పు, ధనియాలు ఇది 100 గ్రామ్స్ గ్లాస్ అనమాట. దీంతో 2 గ్లాసులు వేసుకోవాలి ధనియాలు. వెల్లుల్లిపాయలు పావు కేజీ. ఇవి పొట్టు తీయకూడదు, పొట్టు తీయకుండా ఇవి పై పైన మాత్రమే చిన్న చిన్న పొట్టు తీసేసి ఈ పొట్టు ఇలాగే ఉంచాలి కారపొడిలోకి. ఇవి పావు కేజీ వెల్లుల్లిపాయలు, పావు కేజీ ఎండుమిర్చి, పావు కేజీ వెల్లుల్లిపాయలు, ఒక 200 గ్రాములు ధనియాలు, ఒక 100 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు చింత చిగురు పొడి, 110 గ్రాములు కరివేపాకు, ఇంకా ఉప్పు, చింతపండు ఒక 100 గ్రాములు చింతపండు పడుతుంది. ఇదిగోండి చింతపండు ఒక 100 గ్రాములు తీసుకున్నాను. మనకు చింత చిగురు ఉన్నా కూడా అంత పులిపే ఉండదు కాబట్టి చింత చిగురు ఉన్నా కూడా మనం చింతపండు వేసుకోవాలి కంపల్సరీ. కరివేపాకు కారం కాబట్టి ఇది 100 గ్రాములు తీసుకున్నాను. విత్తనాలు తీసేసుకొని పీసులు తీసేసుకొని శుభ్రం చేసి పెట్టుకుంది. ఇప్పుడు మనం ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించుకుందాం. ఇప్పుడు ధనియాలు వేయించుకుందాం. 2 గ్లాసులు ధనియాలు అంటే 200 గ్రాములు ధనియాలు తీసుకున్నాను. కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు ఫ్లేవర్ బాగా రావాలంటే కొంచెం తగ్గించి వేసుకుందాం. ఇందులోనే జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఉప్పు మాత్రం మనం చూసి వేసుకోవాలి తగినంత, దాని కొలత ఏం లేదు, అసలు కారపొడి కొలత ఏం లేదు, మనం సుమారుగా చూసి వేసుకోవడమే. ఇప్పుడు ఇవి వేయించుకోవాలి మనం, మాడకుండా దోరగా వేయించుకోవాలి. చిటికెడు మెంతులు, ఎక్కువ అవసరం లేదు, మన చేదు వస్తుంది. చిటికెడు మెంతులు ఇవి మాత్రం వేగాలి, మాడకూడదండి. తీసేస్తున్నాను. ఇవి ఆరాలన్నమాట. మనకన్నీ మిక్సీలో వేసుకున్నాయి కాబట్టి ప్రతిదీ కూడా చల్లగా అవ్వాలి.
చింత చిగురును కూడా వేసేసుకుంటున్నాం. ఇది ఆల్రెడీ మనకి పొడి ఆరిందే, ఒక్కసారి వేయించేసుకుందాం. ఇది కూడా కొంచెం లైట్గా వేయించుకుందాం, మరీ ఎక్కువ అవసరం లేదు, లైట్గా. ఇంకా అక్కడక్కడ గ్రీన్గానే ఉన్నాయి. పచ్చి చింతాకు కూడా వేసుకోవచ్చు. పచ్చి చింతాకు కూడా కొంచెం ఆరబెట్టేసుకొని కడిగి వేసుకోవచ్చు. తీసేస్తున్నాను, ఒక 2 మినిట్సే చాలు. ఈ ధనియాల్లోనే వేసేసుకుందాం. ఇవన్నీ కారం మనం వేసుకునేదే కాబట్టి ఇందులో వేసేస్తాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు గ్రీన్ అప్పుడప్పుడు ఫ్రెష్ది కూడా వేయించి కారపొడి చేసుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు చెట్టుది కోసుకున్న అప్పుడు తెచ్చుకున్నా కానీ వెంటనే చేసేసుకోవచ్చు. ఈ బాండిలో కొంచెం అట్లా వేడి చేసుకొని చేసేసుకోవచ్చు. ఈ కరివేపాకు కూడా ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు, ఒక 3 మినిట్స్. పావు కేజీ ఎండుమిర్చి రెడ్ కలర్లో బాగుండాలి, కలర్ బాగుండాలి, కారం కూడా ఉండాలండి దీనికి. చాలామంది కరివేపాకు కారంలో మిరపకాయలు తక్కువ వేసుకుంటారు, కానీ కొంచెం మిర్చి ఉంటేనే బాగుంటుంది. ఇవి ఆయిల్ లేకుండా నేను ప్రతిదీ కూడా ఇప్పుడు వేయించినవన్నీ కూడా ధనియాలు కానీ జీలకర్ర, చింతాకు పొడి, ఈ కరివేపాకు అన్నీ ఆయిల్ లేకుండా వేయించుకోవాలి, మాడకూడదు. ఏవి కూడా మనకి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు, ఈ చింతాకు పొడి, ధనియాలు, జీలకర్ర అన్నీ ఆరిపోయినాయండి. కరివేపాకు మొత్తం కూడా. ఇప్పుడు మనం ఇవన్నీ పొడి చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని దంచుకునే పని అయితే కనుక ముందు మిరపకాయలు దంచుకున్న తర్వాత మిగతా కలుపుకోవాలి. అన్నీ కలిపి దంచితే మాత్రం అస్సలు నలగదు. మిక్సీలో వేసినా కూడా అంతే, ముందు మిరపకాయలు పొడి చేసుకోవాలి, ఆ తర్వాత కరివేపాకు, ఆ తర్వాత మిగతా దినుసులు, అట్లా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ పొడి చేసుకుందాం మనం. ఇప్పుడు మనం మిరపకాయలు వేసేసుకుందాం. ఉప్పు మాత్రం కళ్ళుప్పు వేసుకోకూడదండి, దంచిన ఉప్పు కానీ సాల్ట్ కానీ. నేనైతే రెడ్ సాల్ట్ వాడుతున్నాను, పింక్ సాల్ట్. ఇప్పుడు వట్టి మిరపకాయలు కాకుండా కొంచెం ధనియాలు వేసుకుందాం. వేసుకుంటే తొందరగా మెదుగుతుంది అన్నమాట. ఉప్పు తర్వాత వేసుకుందాం. ఇంతవరకు ఇంకొంచెం మెదగాలి. ఈ మిర్చి కూడా వేసేస్తున్నా. ఇదిగోండి కరివేపాకు కొంచెం వేస్తున్నా, ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కారపొడికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోవాలి, అన్నీ ఒకేసారి వేయకూడదు. ఒక్కొక్కటిగా వేసినా కానీ మనకు కలవు అనమాట. ఇప్పుడు ఇందులోనే చింతపండు వేస్తున్నా.
శనగపప్పు మినపప్పు వేసుకోవద్దండి. వేసుకుంటే ఏమవుతుందంటే మనకి కరివేపాకు ఫ్లేవర్ తెలియదు అనమాట. మనకు జీలకర్ర ధనియాలు సరిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లి కూడా కొన్ని వేసుకుందాం. మనకి ఎప్పుడైనా కరివేపాకు గ్రీన్గా ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, మంచి వాసన కూడా అన్నమాట. అదిగండి, మనం దీన్ని ఒక వెడల్పాటి దాంట్లో తీసుకొని మళ్ళీ చివర్లో మనం అన్నీ కలుపుకోవాలి, కొంచెం చేత్తో కలుపుకోవాలి. అట్లాగే మిగతాయి కూడా వేసేసుకుందాం. కొంచెం కారం, కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం చింతాకు పొడి, ధనియాలు, జీలకర్ర అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మనం కారానికి తగ్గట్టుగా తీసి పెట్టుకుంటే పక్కనే, నేను సుమారుగా చూసి వేసేస్తున్నాను కాబట్టి తెలియకపోతే సుమారుగా తీసి పక్కన పెట్టుకోండి. ఇట్లా మొత్తం మనం వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలండి. ఎందుకంటే 4-5 సార్లుగా వేసుకున్నాం కదా, ఉప్పు కానీ ఇవన్నీ కూడా రౌండ్ రౌండ్కి వేసుకున్నాం మనకు కావాల్సినంత. ఇప్పుడు అంతా కలిపేసుకుంటే మొత్తం కలిసిపోద్ది. ఇంకా మెత్తగా కావాలంటే కూడా వేసుకోవచ్చు, కానీ బాగుండదు. ఇంక ఇట్లా బాగానే ఇట్లా సరిపోద్ది మనకి. మరీ ఆకులాకులుగా ఉన్నా అన్నంలో బాగుండదు, టిఫిన్స్లో బాగుండదు, తొక్కలు తిన్నట్లు ఉంటుంది. ఇట్లా కరెక్ట్గా వేసుకుంటే మనకి అన్నంలో బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగా మంచి సువాసన వస్తుంది. పచ్చి కరివేపాకే వేసుకోండి ఎప్పుడు ఎవరన్నా వేసుకున్నా కానీ. కరివేపాకు పొడి ఎండబెట్టింది వేసుకోవాలని రూల్ ఏం లేదు. పచ్చిదే చింత చిగురు కూడా కడిగి ఆరబెట్టేసి పచ్చిదే వేసేసుకోవచ్చు, ఏం కాదు, పాడవదు. మిరపకాయలు మాడతాయి అనుకుంటే ఒక అర స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకుంటే మాడకుండా బాగా మంచిగా రెడ్ కలర్లోనే ఉంటాయి, వేగుతాయి మనకి. నేను ఇట్లా ప్లేట్లోకి తీసుకున్నాను. టేస్ట్ చేసిన తర్వాత మేము ఇది ఊరికి పంపించడానికి చేస్తున్నామండి. పచ్చళ్ళు కానీ ఇవన్నీ కూడా కర్నూలు పంపించాలి, అందుకోసం తర్వాత పంపించిన తర్వాత ఇందులో కన్నా జార్లోకి అట్లా తీసేసుకుంటాం.
ఇదిగండి కర్వేపాకు కారం రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. వేడి అన్నంలో, చల్లటి అన్నంలో, మనకి రాత్రి మిగిలిన అన్నంలో కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా మీరు కూడా సింపుల్గా కరివేపాకు పచ్చి కరివేపాకుతోనే చేసుకోవచ్చు. తప్పకుండా చేసుకోండి. కాకపోతే మిర్చి కొంచెం ఘాటుగా వేసుకుంటే మనకి కరివేపాకు వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్కి ఆ కారానికి సరిపోద్ది అనమాట. అలాగే వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను కొలతలు అంటూ ఏం ఏమీ లేదు, సుమారుగా వేసాను. కాకపోతే మీకు వీడియోకి తెలియాలి కాబట్టి పావు కేజీ మిరపకాయలు, 200 గ్రాములు ధనియాలు, 100 గ్రాములు జీలకర్ర, కరివేపాకు వచ్చేసి 110 గ్రాములు ఉంది, చింత చిగురు ఒక 50 గ్రాములు ఉంది. ఈ మొత్తం నేను చింత చిగురు కరివేపాకు రెండు కలిపి చేశాను. చింతపండు కూడా వేశాను. చింత చిగురు వేసాం కదా అని చింతపండు వేయకుండా ఉండకూడదు, చింత చిగురు కూడా వేసాను. చాలా బాగుంటుంది ఈ చింత చిగురు కరివేపాకు కారం. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఉంటానండి, ఇంకొక మంచి వీడియోతో ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.